Karimnagar rural మండలం దుర్సేడు గ్రామం ప్రస్తుతం నగరపాలక సంస్థలో విలీనమయ్యే డివిజన్గా ఏర్పడింది. డివిజన్గా పేరుకే ఏర్పడిందని, సౌకర్యాలు ఏమాత్రం లేవని, అధికారులు పట్టింపు అసలే లేదని డివిజన్ ప్రజలు, మాజీ ప్రజాప్రతినిధులు వాపోతున్నారు. డివిజన్ నుండి అన్ని రకాల ట్యాక్సులు వసూలు చేస్తున్నారని, కానీ వసతులు కల్పించడం గాలికి వదిలేశారని విమర్శలు వినిపిస్తున్నాయి. ముఖ్యంగా దుర్సేడు శ్మశాన వాటికలో కనీస సౌకర్యాలు లేవని ఎన్నోసార్లు అధికారులకు ఫిర్యాదు చేస్తున్నా పట్టించుకున్న పాపాన పోలేదంటున్నారు డివిజన్ వాసులు. ఎవరైనా చనిపోతే అంత్యక్రియలు జరపడానికి నరకయాతన పడుతున్నామంటున్నారు. శ్మశాన వాటికకు వెళ్లే దారి పిచ్చి మొక్కలతో పెరిగి నడవటానికి ఇబ్బందిగా ఉన్నదని, మహిళలు స్నానం చేటకు కూడా ఏర్పాటు చేసిన గదుల్లో కుళాయి సౌకర్యం లేక స్నానపు గదులు అస్తవ్యస్తంగా తయారయ్యి అందులోకి వెళ్లలేకుండా ఉన్నాయని, దీనివల్ల ఆరు బయటే స్నానం చేసే పరిస్థితి ఉందని మహిళలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి ముఖ్యంగా రాత్రి వేళల్లో అంత్యక్రియలు చేద్దామంటే అటు వెళ్ళడానికి డివిజన్ ప్రజలు జంకుతున్నారు. శ్మశాన వాటికలో విద్యుత్ దీపాలు లేక కేవలం టార్చ్ లైట్ వెలుతురులోనే అంత్యక్రియలు జరపడం చాలా బాధాకరమన్నారు. గ్రామ పంచాయతీగా ఉన్న సమయంలో ఏ సమస్య పైన కూడా సెక్రటరీని విన్నవించే వాళ్ళమని, సమస్య తీరేదన్నారు. ఈ విధంగా ఇక్కడ అధికారులను ఏర్పాటు చేయవలసిందిగా మున్సిపల్ కమిషనర్కి విజ్ఞప్తి చేశారు.